తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లపై పలు రకాల ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పేదోడి ఇంటికల కళగానే మిగిలిపోయిందంటూ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లు రాని అర్హులు ఆందోళన చెందుతున్నారు. పిల్లర్స్ లేకుండా ప్రమాదభరితంగా ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలు చేపడుతుంటే ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లను కాదనలేక, ప్రమాదకరపు ఇంట్లో ఉండలేక వ్యవసాయానికి సంబంధించిన డబ్బు, ఆడపడుచుల పుస్తెలు కమ్మలు తనఖా పెట్టి ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి పెట్టుబడిగా పెడితే ఇప్పటిదాకా బిల్లుకు సైతం దిక్కులేక ఎదురు చూస్తున్న రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. జిల్లా వ్యాప్తంగా మండల పరిషత్ అధికారితో స్థానిక నేతలు హస్తం కలిపి ఇందిరమ్మ ఇంటి జాబితాలో నుంచి అర్హుల పేర్లను తొలగించినట్లుగా పలు రకాల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ఈ సుంచుపల్లి గ్రామానికి సంబంధించి ఏదైతే గ్రామస్తులు ఉన్నారో వీళ్ళు ముఖ్యంగా చెప్పే ఆరోపణ ఏంటంటే, ఇల్లులు ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లులంతా కూడా కేవలం కార్యకర్తలకు మాత్రమే, జెండాని మోసిన కార్యకర్తలకు మాత్రమే వస్తున్నాయి అని ఈ రోజు ఇక్కడ సుంచుపల్లి గ్రామస్తులంతా కూడా ఆరోపిస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదే విధంగా వీళ్ళ మాటలే కానీ మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా ఇటు మండల నాయకులు, ఎంపీడీఓ వీళ్ళంతా కూడా ములాఖత్ అయి ఇళ్ళని బేరానికి పెట్టారా అనే విమర్శలు అయితే కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినపడుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అసలు వీళ్ళు ఇళ్ళకి, ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులేనా? అసలు వీళ్ళకి ఇల్లులు ఉన్నాయా లేవా? అసలు వీళ్ళు ఎందుకు ఈ రోజు మీడియాను ఆశ్రయించాల్సిన పరిస్థితి వచ్చింది? నిజంగా ఇల్లులు ఉండి రోడ్డు ఎక్కారా, లేక ఇల్లులు లేక మేము అర్హులమని చెప్పి గుండెలు బాదుకుంటున్నారా అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇల్లులు ఉన్నాయమ్మా?
మేము రేకుల ఇల్లు సార్, చుట్టూ గ్రీన్ బరకం కట్టుకున్నాం సార్. మాకు భూమి జాగంటూ ఏం లేదు సార్. కనీసం లెట్రిన్ బాత్రూమ్ కూడా లేదు సార్ మాకు.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇద్దరు అమ్మాయిలు, మా ఆయన, నేను సార్, నలుగురు.
బాత్రూమ్ కూడా లేదా?
లేదు సార్.
మరి
ఇల్లు లేదండి. అప్లికేషన్ పెడితే ఆ పామ్స్ ఇక్కడే పట్టేసి పైకి పంపించిండ్రు.
పైకి పంపించారు. ఇప్పుడు
ఆ, కా- మా పేరు ఎందుకు రాలేదని అడిగితే అప్పుడు గ్రామ సభ జరిగింది కదా, స- జరిగినప్పుడు మా పేరు రాలే. అయితే ఎందుకు రాలేదు సార్ అని అడిగితే మేము పంపించినాం అమ్మా, అవి రాని మేమేం చేయాలని అన్నారు.
మరి ఇల్లులు ఇప్పుడు ఎవరైతే పేర్లు ఉన్నాయో మరి ఇల్లులు ఉన్న వాళ్ళకి వచ్చాయా, ఇల్లు లేని వాళ్ళకి వచ్చాయా?
ఇల్లు లేని వాళ్ళకు వచ్చింది, ఇల్లు ఉన్న వాళ్ళకు వచ్చింది.
మరి సర్వే కరెక్ట్ సర్వే చేస్తుంటే మీకు ఇల్లు రావాలి కదా, మరి మీకు ఇల్లు ఉన్నట్టా లేనట్టా?
ఆ. ఏం మాట్లాడండి మరి.
అంటే ఇల్లులు ఇక్కడ ఉన్న వాళ్ళకే వచ్చాయంటారా?
ఉమ్. ఇల్లు ఉన్న వాళ్ళకే వచ్చినాయండి.
పిల్లలు సార్, నాకు ఇంటి స్థలం ఉంది కానీ ఇల్లు లేదు. మరి ఇల్లు గురించే నేను అడుగుతున్నా సార్. మరి నా భర్తకు పిడుసు, నా కాలుకు మరి రాడ్ వేసుకున్నా, నేను పని చేయలేను. మరి నాకు ఇల్లు ఇస్తారని నేను ఎంతో ఆశతో ఉన్నా కానీ నాకు మాత్రం మా ఇంటి పేరు రాలేదు ఇందిరమ్మ ఇళ్ళల్లా.
మీకు సర్వే చేశారా అమ్మా? మీకు సర్వే చేసినా కానీ పేరు రాలేదు,
చేసిండ్రు, పేరు రాలేదు మరి. ఇంటి స్థలమే ఉంది.
లేదు,
ఆహా, లేదు.
బాత్రూమ్ కూడా. మీరు బాత్రూమ్కి వెళ్ళాలంటే ఎంత దూరం వెళ్ళాలి?
మేము బయటికి ఒక కిలోమీటర్ దూరం
కిలోమీటర్ దూరం. మీరు కానీ మీ పిల్లలు కానీ.
ఆంధ్రం.
ప్రభుత్వం చేసిన సరి అయితే నిజం కాదు. అయితే ఆ ఇండ్లు చూసి మాకు మీరే చెప్పండి. మాకు వచ్చి సరిగా చేసి పోతాను కానీ కనీసానికి మా ముఖాలకు కూడా చూస్తలేదు. యాన్న వస్తే అటే అటు నుంచి అటే మలుపుతాను.
వచ్చింది అన్నారు సార్. మాకు ఇల్లు వచ్చిందని, ఇల్లు ఇల్లు వచ్చింది మీకు అని అధికారులు వచ్చిండ్లు, ఫోటో కొట్టుకున్నారు నాది. ఆయన కూడా ఫోటో దిగిండు ఒకసారి అయితే వచ్చి నా పక్కన చేరి ఫోటో దిగిండు. మీకు కన్ఫర్మ్ అయిందమ్మా ఇల్లు, సార్ ఇచ్చేస్తారు అని ఫోటో కొట్టుకొని పోయారు. పోయిన తర్వాత ఇక మాకు మేము ఏం చేసినాం, ఇల్లు బీక్కొని ఇక చిన్న పాక వేసుకున్నాం. పాక వేసుకొని కూడా ఇక పాకేసుకొని ఇక మా ఇక తర్వాత అన్నారు కదా మీకు ఇల్లు రాలేదు, ఏం రాలేదు, మీ పేరే రాలేదమ్మా అన్నారు కార్యదర్శిగా. కార్యదర్శి చెప్పారు మా మాదేం లేదు, మా చేతులు అయితే ఏం లేదు, మొత్తం పైనుంచి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళే చేసిర్రు వీళ్ళు, మాదైతే ఏం లేదు అని కూడా అన్నారు సారు.
అంటే సర్వేలో ఫస్ట్ మీ పేరు వచ్చిందని చెప్పారా?
సార్ వచ్చారు వచ్చారు పేరు వచ్చింది, సర్వేలో అయితే మీ పేరు ఉన్నది. వచ్చిర్రు సార్లు కూడా వచ్చిర్రు, జిల్లా నుండి ఇల్లు సర్వే చేసే సార్లు కూడా వచ్చిర్రు. వచ్చిర్రు ఫోటో దిగిర్రు. నా ఫస్ట్ మా ఇంటికే వచ్చిర్రు ఫోటో దిగటానికి. ఏందబ్బా కన్ఫర్మ్ ఖచ్చితంగా ఏంది ఖచ్చితంగా సార్ అని కూడా అడిగాను నేను. అడిగితే ఖచ్చితం అమ్మా మేము సర్వేకే వచ్చినాం,
మరి ఇప్పుడేమంటున్నారు?
ఇప్పుడు రాలేదు మీ పేరు రాలేదు అంటారు.
మరి వర్షాకాలంలో ఏడ ఉండాలి, ఎట్లుండాలి?
ఇప్పుడు మేము అదే వర్షాకాలం వాన పీక్కొని వానలు తడుచుకుంటూ కూడా సామాన్లు పెట్టుకొని ఉన్నాము. అసలు పరిస్థితి అయితే చెప్పుకునే పరిస్థితి కాదు ఆ రోజైతే మాది.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారా లేకపోతే?
పిల్ అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి పనులన్నీ చేయలేదు, ఇది నిజంగా కన్ఫామ్గా చేయలేదు. ఇది ఈ ప్రభుత్వమే వేస్ట్ ప్రభుత్వం. ఇది
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఉన్నది పోయింది, ఉంచుకున్నది.
ఉంచుకునేది పోయింది, అదే ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. ఏ ఉన్నది మాలాంటి వాళ్ళకి, మాకు వికలాంగులు, నేనైతే కనీసం వికలాంగులు దృష్టిలో పెట్టుకొని కూడా ఇచ్చే అవకాశాలు కూడా లేవు సార్. మరి వాళ్ళు కనీసం ఇప్పుడు పింఛను కూడా లేదు. పింఛను కూడా పింఛను పెట్టిన ఎన్నిసార్లు పెట్టినా కూడా పింఛను రిజెక్ట్ అవుతుంది. అసలు ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు నాకే.
మరి ములుగు జిల్లాలోని మహిళల సమస్యల గురించి మంత్రి సీతక్క దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు?
సీతక్క దృష్టిలోకి పోయినాము మేము. ములుగు అయితే ఎన్నిసార్లు పోయి తిరిగినాం అసలు. ఐడి ఆఫీస్కి కూడా పోయి వచ్చినాం మేమైతే, రెండు మూడు సార్లు పోయి వచ్చినాం ఐడి ఆఫీస్కి అయితే మేము. అక్కడ కూడా ఏమున్నది రిజెక్ట్ అవుతుందమ్మా, అసలు నువ్వు వికలాంగుల పింఛను కోసం అయితే నీది నెంబరు ఆల్రెడీ కేంద్రానికి వెళ్ళిపోయింది, అసలు ఏం జరుగుతుంది కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. మీరు హైదరాబాద్ పోండి, డిఐ ఆఫీస్ ఇంకొక ఆఫీస్ ఉన్నది అన్నారు.
మరి వార్తలలో లేకపోతే కొన్ని కథనాలలో మినిస్టర్ల గురించి, మహిళా మినిస్టర్ల గురించి చాలా గొప్పలు చెబుతున్నారు కదా.
ఆ గొప్పలు
మారుమూల ప్రతి గ్రామము తెలుసు, ఇల్లు ప్రతి ఇల్లు తెలుసు, ప్రతి ఇంటి పేరు తెలుసు అని మినిస్టర్లు సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. మరి మీ పరిస్థితిని ఎందుకు మా మహిళా మంత్రులు గుర్తించలేకపోతున్నారు?
ఇక్కడ ఇక్కడికి ఎక్కడికి వచ్చింది? ఇక్కడ మినిస్టర్ ఏడొచ్చింది? ఇక్కడ మినిస్టర్ వస్తే తెలుస్తుంది పరిస్థితులు ఏంది, మహిళల పరిస్థితి ఏంది. అసలు మినిస్టర్ అడుగు పెడితే కదా ఈడ సీతక్క.
మీకు ఉపాధి కల్పిస్తున్నాము, మహిళల్ని మేము మెరుగుపరుస్తున్నాం.
ఆ చెప్పుకోవటానికి గొప్పలు చెప్పుకుంటా స్టేజ్ ఎక్కి మైకుల ముందు పోజులు కొట్టుకుంటా సుంచిపల్లి గ్రామానికి వచ్చి కూడా ఏమన్నా వచ్చి చూసుకున్నదా? మహిళల దృష్టిలో మహిళల్ని కూడా మేము ఫ్రీ బస్సులు ఇచ్చినామని చెప్పుకుంటాను గొప్పలు. అదొక్కటే మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చింది. ఏమి ఇచ్చింది మహిళలకి? ఇక్కడైతే కనీసం ఇక్కడ ఎంతమంది పేద కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ అసలు ఏ దృష్టిలో ఉన్నాయి సార్ ఈ ఇల్లులు చూస్తే?
ఈ బీఆర్ఎస్ గత ప్రభుత్వంలో బాగుందా లేకపోతే ఇప్పటి ప్రభుత్వంలో బాగుందా?
అసలు గత ప్రభుత్వమే బాగుంది మాకైతే, మా దృష్టిలోకైతే.
అంటే ఇప్పటి ప్రభుత్వం నూతనంగా వచ్చింది కాబట్టి చదువుకోవడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఆ చదువుకుంటందుకైంది. ఆ ప్రభుత్వం కూడా కొత్త ప్రభుత్వం అప్పుడు కూడా చేసారు కదా సార్. మరి ఈ ప్రభుత్వం కొత్త అప్పుడు ఎందుకు ఇన్ని మాటలు పడుతుంది? అంటే ఈ ప్రభుత్వం ఆ రకంగా ఉన్నదన్నే కదా.
బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలుగా, జాగృతి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా మీ ముందు రెండు విషయాలు ఉంచదలుచుకున్నా. ఒకటి ఏంటిదంటే, మంగపేట మండలం చుంచుపల్లి గ్రామంలో ఒక ఆదివాసీ మహిళా వికలాంగురాలి బాధను మీకు చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్ మూడు పూలు ఆరు కాయలు అన్నట్టు ఇందిరమ్మ ఇళ్లలో ఎన్ని అవకతవకలు జరిగినా కూడా మేము మంచిగానే చేస్తున్నాం అనేసి డబ్బాలు కొట్టుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ సుంచుపల్లి గ్రామంలో ఆ ఆడ ఆదివాసీ మహిళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకు ఇల్లు శాంక్షన్ అయింది అని చెప్పి అధికారులు సైతం, జిల్లా అధికారులు సైతం వెళ్ళి మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీకు ఈ ఇల్లు ఇప్పి ఇంకో ఇల్లు కట్టుకోవడానికి మీకు అవకాశం ఉందని చెప్తే ఆ మహిళ ఆ ఉన్న ఇల్లును కూడా ఇప్పేసి రోడ్డున పడ్డ పరిస్థితి. ఇప్పేసినాక ఇరవై రోజులు పది పదిహేను రోజులు తిరిగినాక కూడా ఇప్పటి వరకు కూడా మళ్ళీ తీరా అధికారుల దగ్గరికి వెళ్ళి అడగగా వారు ఇచ్చే సమాధానం ఏంటంటే, అమ్మ మీకు ఇందిరమ్మ ఇల్లు అసలు లీస్టులే మీ పేరు లేదు అనేసి వాళ్ళు చెప్తున్నారు. తిరిగి తిరిగి ఆమె కాళ్ళు అరిగిపోతున్నాయి కానీ ఆమెకు జవాబు లేదు, ఏం లేదు. ఆమె రోడ్డు మీద పడ్డ పరిస్థితి. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి అడుగుదామంటే ఎమ్మెల్యే స్థానికంగా ఉండరు. అంటే మిమ్మల్ని ఎన్నుకున్నది మీకు మినిస్టర్ ఇచ్చింది ఈ ప్రజలను అరిగోస పెట్టడానికైనా, ఈ గిరిజన ఆదివాసీ వికలాంగురాలను ఈ ఇబ్బందుల పాలు చేయడానికైనా మిమ్మల్ని నిలబెట్టింది? మినిస్టర్గా చేసింది ప్రజలు చేసిన శాపమా? సమస్య ఈ మంగపేట మండలంలోనే కాదు, పక్కలో ఉన్న వెంకటపూర్ మండలంలో కూడా ఇదే సమస్య ఉంది. ఇందిరమ్మ ఇల్లు ప్రమాదకర పిల్లలు లేని ఇళ్లను సైతం నిర్మించుకునేందుకు కనీసం వాళ్ళు కొంచెం నాణ్యత కట్టుకునేందుకు ఇంట్లో పదో పైసో పరకో కూడబెట్టుకొని భార్య మెడ మీది కమ్మలు మన పుస్తలు కూడా తాకడ పెట్టి పిల్లర్లు లేపుకొని కొంచెం నిర్మించుకునేందుకు రాబోయే ఆ బిల్లుల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఇచ్చిన నాలుగిళ్ళు కూడా కనీసం వాటి బిల్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని ములుగు ప్రజల తరపున కోరుకుంటున్నాను.
అసలు ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అసలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు అనేటివి నిజంగా అర్హులకి వర్తించాయా, అర్హులకి అందాయా అనేది ఈరోజు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు భద్రాచల నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు చెప్పిన మాటలు ఎలా ఉన్నాయంటే, ఇటీవల ఆ కాలంలో వెంకటాపురం జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ కి తెల్ల వెంకట్రావు గారు పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆ ప్రముఖ న్యూస్ రిపోర్టర్ కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆ ఎమ్మెల్యే గారిని కూడా ప్రశ్నించడం జరిగింది. సార్, అసలు ఇల్లులు విడుదల వారీగా వస్తాయా, అర్హులందరికీ ఇల్లులు అందుతాయా, అసలు ఇల్లులు ఖచ్చితంగా ఎన్ని విడతలుగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆ ప్రముఖ రిపోర్టరు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేని ప్రశ్నించినప్పటికీ నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇచ్చినటువంటి సమాధానం ఏ విధంగా ఉందంటే, పూరి గుడిసె ఉన్నవాడి కంటే రేకులు ఉన్నవాడు మేలు, రేకులు ఉన్నవాడు కంటే పెంకుటిల్లు ఉన్నవాడు మేలు, పెంకుటిల్లు కంటే డాబా ఉన్నవాడు మేలు. అలాగే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సమాంతర పాలనలో ప్రతి ఒక్కరికి లబ్ధిదారుడికి న్యాయం చేకూర్చడమే మా ధ్యేయం, మా లక్ష్యం అని చెప్పేసి ఆ రోజు మాట్లాడినటువంటి ఆ భద్రాచలం నియోజకవర్గ తెల్లం వెంకట్రావు గారు ఎవరైతే ఉన్నారో, ప్రధానంగా ఇదే వెంకటాపురం మండలంలో చూసుకున్నట్లయితే మూడు పువ్వులు ఆరు కాయలుగా ఇందిరమ్మ ఇల్లులు నడుస్తున్నాయని చెప్పేసి ఈ రోజు మీరు చెప్పుకుంటున్నారే. మరి ఇందిరమ్మ ఇల్లులు కరణగుప్ప, రాసపల్లి, ఈ వెంకటాపురం మండలం, ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా అర్హులకి లబ్ధిదారులకు అందాయి అనేది ఎందుకు మీరు ఆ రోజు చెప్పినట్టుగా ఈ రోజు ఎందుకు ప్రజలకి అందించలేకపోయారు అనేది ఈ రోజు భద్రాచలం నియోజక ప్రజలంతా కూడా ఈ రోజు ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు అయితే, విమర్శలు అయితే కూడా మనకి వినిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇటు కరణగుప్ప, రాసపల్లి, మల్లాపురం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటిదాకా కొంతమందికి మాత్రమే ఇల్లులు బిల్లులు అయినాయి, కొంతమందికి మాత్రం ఇంకా బిల్లులు కాక కూడా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇదే అంశంలో ఇందులో కొంతమందికి ఇల్లులు ఉన్న వాళ్ళకి ఇల్లులు అంటే మీరన్నట్టుగా ఏదైతే భద్రాచల ఎమ్మెల్యే అన్నట్టుగా పూరిల్లులు రేకులు కాదు, కొంతమందికి డాబాలు ఉన్న వాళ్ళకి, రేకులు ఇల్లులు ఉన్న వాళ్ళకి కూడా ఇందిరమ్మ ఇల్లులు ఎలా వర్తించాయి? ఎవరు ఇక్కడ నేతలు చేతివాటం చూపించారా, మండల అధికారుల చేత చేతివాటం చూపించారా, నియోజకవర్గ నాయకులు చేతివాటం చూపించారా?
డాబాలు ఉన్న వాళ్ళకి, రేకులు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఎలా వచ్చాయి, ఎవరి చేతి వాడడం వల్ల ఆ ఇల్లులు వాళ్ళకి అందాయి అనేదే ఈరోజు అర్హత అర్హులైన వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇల్లులు రావాలని ఇల్లులు లేవు అని చెప్పేసి రోడ్డును పడి మీడియాను ఆశ్రయిస్తున్న పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వంపై విమర్శల జల్లులు కురిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ప్రధానంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే ఉన్నాయో పూర్తిగా కూడా డమ్మీ పిల్లర్స్ తో, పిల్లర్లు లేకుండా, ఇటు భీములు లేకుండా చాలా అంటే చాలా ప్రమాదకరపు స్థాయిలో కూడా ఈరోజు ఇందిరమ్మ ఇల్లులను నిర్మిస్తున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు ఇదే నేపథ్యంలో ఇటు కర్రనుగుప్ప కావచ్చు, వెంకటాపురం మండలం కావచ్చు, పూర్తిగా కూడా అలాంటి ఇందిరమ్మ ప్రమాదకరపు ఇళ్లలో జనాలు ఉండలేక ఇటు వ్యవసాయం కోసం దాచినటువంటి కొంత డబ్బు, ఇటు ఆడపడుచులు కమ్మెలు పుచ్చలు తాకట్టు పెట్టి ఉన్నటువంటి కొంత డబ్బును కూడా ఈరోజు ఊసలు కొనుక్కొని కాంక్రీట్తో భీములు పిల్లర్లు వేసుకొని కూడా ఇందిరమ్మ ఇల్లు అనే పేరుకి కాకుండా కష్టంతో కూడా ఈరోజు వారంతా కూడా పిల్లర్స్తో ఊసలతో ఇల్లు నిర్మించుకుంటున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఉన్న సొమ్ములు పెట్టవలసిన తొలకరి వర్షంలో పెట్టవలసిన గింజ కోసం దాచినటువంటి సొమ్ములంతా కూడా ఈరోజు మీ మొదటి బిల్లు కోసం ఆ కర్రను గుప్పలో రాసిపల్లిలో కూడా రైతులన్న రైతులంతా కూడా ఉన్న డబ్బులన్నీ కూడా ఆ ఊసలిక పిల్లర్ల కోసం పెట్టి ఫస్ట్ బిల్లు కోసం కూడా ఎదురు చూసినటువంటి ఇంకా ఏడు ఎనిమిది ఇల్లులు కూడా కర్రనుగుప్ప రాసిపల్లిలో ఉన్న ఉన్న విషయం మీ అధికారులకు తెలియదా? మీ ప్రభుత్వానికి తెలియదా? నియోజకవర్గ నాయకులకు తెలియదా? ఎందుకు ఇలా రైతన్నల బతుకులతో ఆడుకుంటున్నారు? ఇచ్చినట్టు ఆ నాలుగు ఇల్లులైనా సరే సక్రమంగా పనులు సకాలంలో బిల్లులు చేసి పూర్తి చేయాలని చెప్పేసి ప్రజలతో పాటు ప్రతిపక్ష పార్టీ నాయకులంతా కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మాకు ఉన్నటువంటి పథకాలు కావచ్చు, మాకు గిరిజనులకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, చివరి దాకా వస్తున్నాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత కూడా ములుగు జిల్లా ఉన్నత అధికారిపై ఆధారపడి ఉందని చెప్పేసి ఈ రోజు సుంచుపల్లి నుంచి కూడా గ్రామస్తులంతా కూడా వారి గోడును ఆ జిల్లా కలెక్టర్ గారికి వినిపిస్తున్నట్టు వినిపించే విధంగా పలికినటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. Cameraman Alex, video journalist Bhargav, Mulugu district, C K news.